హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ బిర్యాని అయితే చేస్తున్నాను. ముందుగా బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటున్నానండి. ఇందులో ఒక అరగంట సేపు అయితే నానబెడతాను. ఇందులో ముందుగా గుడ్లు ఉడకబెట్టుకున్న ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో పసుపు, కారము, రుచికి సరిపడ కొంచెం సాల్ట్ అయితే వేసి కలుపుతానండి. కలిపి అయితే వేయించుకుంటాను. ముందు లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు అన్నీ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇందులో పలవా దినుసులు అయితే వేసి ఉడకబెట్టానండి. చూపించడం కొంచెం స్లిప్ అయ్యింది. అన్నం అలా ఉడికాక మరీ గట్టిగా ఉడకాలండి, అన్నం మెత్తగా ఉడకకూడదు. వేయించుకుంటున్నాను గుడ్లు. కొంచెం దోరగా వేసా వేగాక తీసి పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు అయితే వేయించుకుంటానండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాను. కొన్ని తీసి పక్కన పెట్టుకుని కొన్ని అయితే అందులో ఉంచాను. కొంచెం పెరుగు, పలవా దినుసులు, రెండు పచ్చిమిరపకాయలు, పసుపు, సాల్టు, కారం, గరం మసాలా అండ్ చికెన్ మసాలా, ఐదు రకాల మసాలాలు అయితే వేసి వేయించేస్తున్నానండి. టమాటా, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడాను. ఇప్పుడు వేయించుకున్న గుడ్లు అయితే ఇందులో వేసేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే పోసుకుంటానండి. ఒక ఐదు నిమిషాల సేపు అయితే అలా మగ్గనిస్తాను. నేను వండే కూర నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ అంతా ఫిదా అయిపోతారు. పొడి పొడిలాడుతూ ఉన్న అన్నాన్ని అలా కొంచెం వేసుకుని మధ్యలో కూర అయితే వేసుకోవాలండి. ఆనియన్ వేసుకున్నాను. నెయ్యి అండి. కాసి చల్లార్చిన పాలలో కొంచెం పసుపు అయితే కలిపి అలా పోసానండి. మళ్ళీ కొంచెం అన్నం వేసుకుని మిగిలిన కూర అయితే ఉల్లిపాయలు అలా దాన్ని వేసుకుని కొంచెం కూర ఉంది, ఆ కూర అలా అయితే వేసుకున్నానండి. పైన గుడ్లు పెట్టేసుకుంటాను ఘాట్లు పెట్టినవి. నా ముఖానికి ఘాట్లలాగా కోడిగుడ్లు కూడా ఘాట్లు పెట్టానండి. నచ్చిందా ఫ్రెండ్స్? సరే.